ప్రోమో చూశారు కదా అందరూ. గుడ్డు కారం తింటే ఎంత ఘాటుగా ఉంటుందో అంత ఘాటుగా ఉంది ప్రోమో అయితే. మాట్లాడదాం మనం తనుజ గురించి, ఇమాన్యుయల్ గురించి. తనుజ ఫ్యాన్స్ శ్రద్ధగా వినండి. ఇమాన్యుయల్ అనేటోడు లేకపోతే తనుజ గేమ్ ఏంటి? అర్థమవుతుందా మీకు? గేమ్ ఏంటి చెప్పండి. ఇమాన్యుయల్ వల్లనే ఇక్కడ దాకా వచ్చింది తనుజ. బిగ్ బాస్ హౌస్లో వచ్చిన రెండు వారాలే ఇమాన్యుయల్ ఫ్రెండ్. దాని తర్వాత తనుజ లైఫ్లోకి చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్గా, బాండింగ్గా. అర్థమవుతుందా మీకు? తనుజ ఫ్యామిలీ లిస్ట్ చూద్దాం. ఫస్ట్ ఏమో భరణి గారు, తమ్ముడేమో రాము, ఇంకో పక్కనేమో దోస్తేమో రీతు, ఇంకో పక్కనేమో బీస్టియో మరి ఫ్రెండో ఏందో తనుజకే తెలియాలి. కళ్యాణ్ పవన్ కూడా ఫ్రెండే ఒక రకం. అదే దోస్త్ ఫ్రెండ్ అయినప్పుడు ఈమెకు కూడా ఫ్రెండే అవుతాడు కదా. ఇంతమందితో బాండింగ్ మెయింటెనెన్స్ చేసుకుంటూ వీళ్ళతో చిట్ చాట్ చేసుకుంటూ ముందుకెళ్తుర్రు మీరు. ఎక్కడ ఆడారు గేమ్? లేకపోతే మెయిన్ ఇమాన్యుయల్ ఉంటేనే ఫోటోజ్ ఫోటోజ్ కనబడుతుంది. లేకపోతే మీ గేమ్ ఎక్కడ? మీ బాండింగ్లతోటే కదా ఇప్పటిదాకా వచ్చారు మీరు. మళ్ళీ రీసెంట్గా మాధురి గారితో కూడా బాండింగ్. దివ్య అంటే అస్సలు నచ్చదు. భరణి గారు బయటకు వెళ్ళిపోయేటక్కలా చట్ జాన్ జిగిర్రా, మనం కరెక్ట్ రా, మనం గట్టిగా ఉండాలిరా అనుకుంటూ కలిసిపోయారు. ఏం జరుగుతుంది అసలు? అసలు క్లారిటీ ఉందా మీకు? దాని తర్వాత నుంచి కథమిగ ఫుల్ డీప్. ఎవరు? మాధురి గారితో. అంటే మీకు బ్యాక్ సపోర్ట్ కావాలా? ఏమన్నా అయితే గట్టిగా మాట్లాడనీకి ఒక సపోర్ట్ ఉండాలని క్లోజ్నెస్. సేఫ్గా అందరితో బాండింగ్ పెట్టుకొని ఈ ఈ వారం దాకా వచ్చారు. ఇంకా మీరు బాండింగ్ల గురించి మాట్లాడతారు, సేఫ్ గేమ్ గురించి మాట్లాడతారు, ఇమాన్యుయల్ గురించి మాట్లాడతాం మనం, ఓకేనా మేడం? ఇమాన్యుయల్ బాండింగ్ ఏంది? మదర్ అని ఒకటి అంతే. మదర్కి ఏమైనా హెల్ప్ చేస్తుండా? లేకుంటే మదర్ని ఏమైనా హెల్ప్ హెల్ప్ అడుగుతుండా? మీరు ఎంతమందిని హెల్ప్ అడుగుతారు? మీకు తెలుసో తెలియదో ఫుటేజ్ కనబడుతుంది మాకు ఇక్కడ. ఎంతమందిని అడిగారు హెల్ప్? ఏదన్నా సొంతంగా గేమ్ ఆడారా? కుల్ల చెప్తా భయ్, ఇమాన్యుయల్ ఉండేపటికనే లోపల ఉన్న వాళ్ళందరూ ఫుటేజ్ కనబడుతుంది. వాళ్ళందరూ సక్సెస్ అవడానికి కారణం ఇమాన్యుయలే. ఇమాన్యుయల్ అన్నట్టు లేకపోతే వీళ్ళందరు ఫుటేజ్ ఏంది? ఏం ముచ్చటేస్తుండే, ఏం మాట్లాడుతుండే? ఇమాన్యుయల్ కంటెంట్ వల్లనే వీళ్ళందరూ ఫేమస్ అయ్యారు. ఇప్పుడు తిరిగి జాన్ జిగిరి అనుకుంటూ వెన్నుపోటు పొడిచేది మన తనుజ మేడమే. ఏమంటూ కొంచెం హెల్ప్ చెయ్యలేరనుకో కథం రచ్చ. స్కిట్ చేద్దామని ఇమాన్యుయల్ కొందరికి క్యారెక్టర్ ఇచ్చారు, ఫాదర్ క్యారెక్టర్, డాటర్ క్యారెక్టర్. మరి ఫాదర్ ఫాదర్ లాగా ఉన్నాడు, డాటర్ ఏంది ఓవర్ ఓవర్ యాక్టింగ్. దాన్నే సీరియల్ యాక్టింగ్ అంటారమ్మా. ఓవర్ యాక్టింగ్ చేస్తే ప్రతిదానికి నా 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 రోజు నానా టాపిక్కే, రోజు సీరియల్ పంచాయితే. మరి ఏది కంటెంట్? ఏది? ఎవరు ఇచ్చారు ఆ కంటెంట్?
మీరిచ్చారా? ఇమానియలే కదా. మొన్నేమో రీతు పొడిచింది వెన్నుపోటు ఇమానియల్ని, ఇప్పుడు మీరు పొడుస్తారు వెన్నుపోటు గట్టిగానే. అరే ఇది ఫ్రెండ్షిప్ కాదు భయ్, ఎంతైనా ఫ్రెండ్షిప్ అంటే స్టార్ మా బ్యాచ్, అదే ఒకప్పటి పాత దోస్తాన్ వాళ్ళు భయ్ జెన్యున్ అంటే. మన అమర్దీప్ కానీ శోభా శెట్టి కానీ ప్రియాంక వీళ్ళు భయ్ ఫ్రెండ్షిప్ అంటే. ఎవడన్నా రాని మా ఫ్రెండ్షిప్ ముందు ఎవరికి సపోర్ట్ చేయం, మేము మేమే సపోర్ట్ చేసుకుంటాం అంతే. వాళ్ళు ఫ్రెండ్షిప్కి ఇచ్చిన వాల్యూ. మీరు మేడం కొత్త కొత్త బాండింగ్లు పెట్టుకునేది మీరు, ఇమానియల్ కాదు. ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు, ఇంకా కొత్త బాండింగ్లు పెట్టుకొని ముందుకే మస్తలే. మదర్ అన్నాడు, మదర్ దగ్గరనే ఉండిపోయాడు. మీరు కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్లో మళ్ళీ మాధురి గారితో ఫ్రెండ్షిప్, మీరు కొత్త కొత్త బాండింగ్లు చేసుకుంటారు. పాతోళ్ళు వెళ్ళిపోయారంటే కథం కొత్తలతో హ్యాండ్ అవ్వాలి, వాళ్ళతో పరిచయం పెంచుకోవాలి. ముందు నిజాలు మాట్లాడాలి. మీకు ఈ వీడియో నచ్చితే నచ్చుద్దులే, కామెంట్ పెట్టారు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.